నా ప్రియమైన భక్తులారా, ప్రభువును స్తుతించండి. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు నవంబర్ 24వ రోజు, 2025 సంవత్సరం 11వ నెల, నేడు జార్ఖండ్లోని పలము జిల్లాలో దసరా పండుగ సందర్భంగా పచ్చని పొలాలు మరియు చెట్లను వర్షం పచ్చదనంతో కప్పేసింది. అతను తన మాటలలో ఒకదానిపై మాట్లాడాడు. కొలొస్సయులు 2వ అధ్యాయం 6 మరియు 7 వచనాలు, కాబట్టి మీరు ప్రభువైన క్రీస్తు యేసును స్వీకరించినట్లే, ఆయనలో నడుస్తూ, ఆయనలో పాతుకుపోయి, నిర్మించబడి, మీరు బోధించబడినట్లుగా, విశ్వాసంలో బలపడండి మరియు కృతజ్ఞతతో సమృద్ధిగా ఉండండి. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని పాడండి బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.